తీస్తున్నారా?
ఎక్కడి నుండి వస్తున్నారు?
నాన్నగారు we- video తీస్తున్నారా?
ఎక్కడి నుండి వస్తున్నారు?
మేము వా- వా- వాకింగ్ చేస్తూ వస్తున్నాం.
వాకింగ్ చేసుకుని వస్తున్నారా?
ఉమ్.
అయితే వెళ్దామా?
నాన్నగారు, ఈ చెట్టు కింద ఎవరో వినాయకుడిని అనాథగా వదిలేశారు.
ఆ, చెప్పు. ఆ.
మనము ఇక్కడ ఎవరో చెట్టు కింద వి వినాయకుడు పెట్టి వదిలేశారు.
ఏమైంది?
మనము ఇంటికి తీసుకుని వెళ్ళి పూజ చేసుకుందామా?
ఏది?
ఈ వినాయకుడు
చూడు ముందు అది విరిగిపోయింది. అసలు ఏంటి, ఎందుకు పెట్టారో ఏంటి ఒకసారి చూడు, ఒకసారి దగ్గరికి వెళ్ళి చూడు ఒకసారి. అసలు విరిగిపోయిన తర్వాత కూడా అలా పెట్ట విడిచిపెట్టకూడదు.
బాగానే ఉంది.
అయినా సరే విరిగిపోయినా సరే అలా పెట్టకూడదు కదా.
ఉమ్.
ఆ, అది కూడా ఉంది. ఉండు, చక్కగా ఇంటికి తీసుకుని వెళ్ళి దాన్ని శుభ్రం చేసి ఆ, పెడితే పర్వాలేదు. అంత తర్వాత అది కూడా ఉంది, ఇంకొకటి కూడా ఉంది.
అవును.
ఇవన్నీ చెట్టు కింద అలా విడిచిపెట్టేశారు. అసలు ఎంత బాగుందో చూడు. ఆ?
ఉమ్.
అసలు విఘ్నేశ్వరుడికి ఇలా చెట్టు కింద ఎవరైనా పెడతారా? వినాయకుడి పూజ అసలు ఇంత శ్రద్ధగా చేస్తారు, మళ్ళీ చెట్ల కింద పెడతారు. ఇది మంచిది కాదు అసలు. ఎంత పెద్ద తప్పు తెలిసిందా? ఆ? చిన్నది విరిగిందని చూసారా?
ఉమ్.
ఇది ఇక్కడ విరిగిందనే ఎ- ఎవరో పెట్టేశారు అసలు. అందుకనే పరిస్థితి ఈరోజు ఎలాగుందంటే, ఆ, మ- తల్లిదండ్రులు కూడా ఎవరికో బాగోలేకపోతే, అంటే కాలు చేయి విరిగిపోతే, సరిగా నడవకపోతే, ఆ, ముసలైన తర్వాత ఎలాగో అనాథాశ్రమంలో విడిచిపెట్టేస్తున్నారు. ఆ ఆ పరిస్థితి అనమాట. ఇప్పుడు దేవుళ్ళు కూడా అదే ఏదో విరిగిపోయిందని అలా విడిచిపెట్టేశారు. సరే సరే సరే, మంచి పనే, ఉమ్, తీసుకునిరా, అది కూడా తీసుకో అయితే. మరి అది కూడా విడిచిపెట్టేశారు అలాగా. అలాగ చూసి చూసి మనం విడిచిపెట్టలేం కదా.
ఉమ్.
ఆ, వి- అసలు రేపటికి వినాయక చవితి కూడా సరేలే, ఏదో భగవంతుడు మనకి మరి అలాగా చెప్తున్నారు.
అవును.
సరే అది పట్టుకో, అది కూడా తీసుకో,
అమ్మగారు, ఇది పట్టుకోరా.
అది తీసుకో, అది తీసుకో, మీరు అది తీసుకోండి. అది చిన్నది. ఇంత పెద్ద మర్రి చెట్టు, ఆ, మర్రి చెట్టు కింద ఎలా పెట్టేశారు అసలు చూడండి, ఎంత పెద్ద చెట్టు, ఆ? ఇంత పెద్ద చెట్టు ఆ కింద అసలు తీసుకుని వెళ్ళి దీనికి శుభ్రం చేసి చక్కగా అభిషేకం చేసి, ఏది అసలు వి- విరిగినా విరగపోయినా లేదంటే నదిలో వేసి దానికి నిమజ్జనం చేసేయాలి అసలు. ఏది ఒకసారి చూడండి, ఆ, ఎలాగైంది ఇలా చూపి ఒకసారి కింద పట్టుకో చక్కగా అలాగ ఉమ్, చూడండి. ఆ, ఎంత బాగుంది అసలు. ఉమ్, ఉమ్, చూడండి అసలు ఎంతో బాగుంది. కానీ పదండి మనం తీసుకుని వెళ్దాం. ఆ, ఆ, ఆ. మట్టి తీసేయండి, ఏం పర్వాలేదు. మట్టి అది శుభ్రం మనం క్లీన్ చేస్తాం, ఇంటి దగ్గరికి తీసుకుని వెళ్దాంలే. చక్కగా స్వామికి అభిషేకం చేసి చక్కగా పూజ చేస్తాం, సరేనా? వెళ్దామా? ఆ, అలా పెట్టుకో, ఇలా పెట్టుకో, ఇలా ఇలా ఇటువైపు తిప్పు, ఇలా పట్టుకో. ఓకేనా? ఆ, బాగుంది, చాలా బాగుంది. ఉమ్, ఏది? చాలా బాగుంది చిన్ను.
ఉమ్.
విఘ్నేశ్వరుడిది చాలా బాగుంది. ఏది మీదేది? ఇక్కడేది? కిందకి చేయి పెట్టండి, కింద చేయి పెట్ట. చూడండి ఎంత మంచి వినాయకుడిని. అసలు కొంచెం విరిగితే అలాగ విడిచిపెట్టేస్తారా? మంచి పద్ధతి కాదు అసలు. చాలా బాగుంది. బోల్ శ్రీ గణేష్ మహారాజ్ కీ జై. గణపతి బప్పా, గణపతి బప్పా మోరియా అని చెప్పాలి, సరేనా? చూడండి ఎంత అందంగా ఉన్నాడు గణపతి, విఘ్నేశ్వరుడు, గణనాయకుడు. చాలా బాగుంది. దాన్ని ఇప్పుడు చక్కగా ఈ రెండింటిని ఇక్కడ పెట్టి చక్కగా మన పూజా మందిర్లో తర్వాత పెడదామా, సరేనా? మనం ఇక్కడ ప్లేస్ ఎంచుకొని ఇప్పుడు మనం ముందు ఒక పీట వేసి పీట పైన పెట్టి తర్వాత చక్కగా ఆ రెండింటిని అభిషేకం చేద్దాం. ఓకే. సోమవారికి ఇక్కడ పెట్టండి, పెట్టి అభిషేకం చేద్దాం. ఓకే.
మమ్మీకి ముందు పెట్టింది.
ఇప్పుడు వాటర్ తీసుకురా, నీరు కడవతో నీరు తెచ్చి ఇక్కడ పెట్టి చక్కగా అభిషేకం చేసుకుందాం, సరేనా? చిన్ను బా నీరు తీసుకురా.
బిందె తీసుకుని వస్తున్నాను నాన్నగారు.
ఇప్పుడు అభిషేకం చేయండి. నీవు నీరు వేస్తే అమ్మగారు శుభ్రం చేస్తారు, లేకపోతే అమ్మగారు వేస్తే నీ చక్కగా క్లీన్ చెయ్యి, సరేనా?
మమ్మీని వేస్తుంది శుభ్రం.
ఓకేనా? హరి ఓం. సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాత్ స భూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగుళం పురుష ఏవేదగం సర్వం యత్తభూతం యచ్చ భవ్యయం ఉతమృతత్వశేషాన యాదన్యేనాతిరోహతి. చక్కగా చెయ్యరు, అవన్నీ విడిచిపెట్టేస్తున్నారు.
ఏతావానశ్చ మహిమా అతో జాయంజశ్చ పురుషః పాదో అస్య విశ్వభూతాని త్రిపాదస్యమృతం దివి త్రిపాదూర్ధ్వా ఉద్వైత్ పురుషః పాదో అస్య భవత్ పునః తతో విశ్వవిక్రమాత్ శాసనాసనే అభి తస్మాద్ విరాడ జాయత విరాజో అధిపురుషః సజాతో అత్యరచ్యత్ పశ్చద్భూమే మతో పురుషః యత్పురుషేణ హవిషా దేవా యజ్ఞన్మతన్వత వసంతో ఆస్యాసిదాజ్యం గ్రీష్మ ఇద్ధసర విహి. శుభ్రంగా చక్కగా క్లీన్ చేయాలి. ఇక్కడ ఈ విఘ్నేశ్వరుడి పైన వేయండి, చక్కగా వేయండి. మొత్తం దాని కిందంతా ఓన్లీ మట్టే, ఎందుకంటే ఎన్ని రోజులైందో అది విడిచిపెట్టేశారు కాబట్టి చక్కగా చేయండి. అది చేసిన తర్వాత స్వామివారికి గుడ్డతోని ఇదిగో స్వామివారికి ఈ ఎరుపు టావెల్తో చక్కగా దీనికి కడగండి, సరేనా?
తీసుకో
ఈ మట్టి ఉంటుంది, దానికి అంత వేగంగా విడిచిపెట్ట, మెల్లమెల్లగా విడిచిపెట్టండి, సరేనా? స్వామివారికి ఏదో అభిషేకము సంక్షిప్తంగా అలాగే చేసి చక్కగా అభిషేకం చేయాలి. చక్కగా మెల్లగా పాదాలన్నీ చక్కగా శుభ్రంగా శుభ్రం చేయి. ఇది కూడా పెట్టండి, ఇది కూడా పెట్టండి, చక్కగా పెట్టు. దీనిపైన కూడా ఇది కూడా చక్కగా శుభ్రం చేయండి. ఆ రెండింటి పైన అయినా నా కింద ఇంకా కొద్ది కింద పెట్టు, చక్కగా అభిషేకం చెయ్యి. చక్కగా వెయ్యి, చక్కగా అభిషేకం చెయ్యి. చక్కగా నీట్గా దానికి మెల్లగా అన్ని చక్కగా వత్తాలి, లేకపోతే విరిగిపోద్ది. చాలా జాగ్రత్తగా. ఓం గజాననం భూతగణాదిసేవితం కపీత్యజంబూఫలచారుభక్షితం ఉమాసుతం శోక వినాశకారకం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. చక్కగా మనకి ఎన్ని మంత్రాలు విఘ్నేశ్వరుడు చూడు మనకి. మెల్లగా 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 పట్టుకొని దానికి ఇప్పుడు మనము లోనకి తీసుకుని వెళ్దామా, సరేనా? తీసుకురండి, పూజ రూమ్లో పెట్టేయండి చక్కగా. ఇక్కడ ఎక్కడ సెట్ చేస్తారు? అయ్య బాబు, అంటే విఘ్నేశ్వరుడి కోసం చక్కగా గురువు దగ్గర మంచి స్థలం ఉంది.
ఇక్కడ సెట్ చేద్దాం. ఉమ్.
ఈ చిన్నదాన్ని కూడా అక్కడే అన్నీ చాలా బాగుంది.
అమ్మగారు ఇక్కడ పెట్టండి.
అందులో ఈరోజు రావడం అంటే స్వామి ఒకరోజు అడ్వాన్స్గా ముందుగానే మనకి వచ్చినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. ఓకేనా? ఇప్పుడు మనం చక్కగా పూజ చేసుకుందాము. అవన్నీ తీసుకురండి. ఇక పువ్వులు, చందనము, కుంకుమ అన్నీ తీసుకుని వచ్చి స్వామివారికి అన్నీ పెట్టి అర్చన చేసి తర్వాత మళ్ళీ మనం చక్కగా రేపు పూజ చేసుకుందాం. నువ్వు చందనం పెట్టమ్మా.
ఆ, పెడతాను నాన్నగారు.
ఆ, మనకి మనకి ఎన్ని మంత్రాలు వచ్చో లేకపోతే ఏ శ్లోకం మీ ఇన్ని రోజులు నేర్పిస్తున్నాను కదా, చెప్పాలి కదా. సరే, ఇప్పుడు చందనం పెట్టేటప్పుడు ఇప్పుడు చదవాల్సిన మంత్రం. ఓం గంధద్వారాం దురాద్రష్టాం నిత్యపుష్టిం కరీషిణిం ఈశ్వరీగం సర్వభూతానాం తామిహోప్యయే శ్రియం. గంధం ధారయామి. గంధస్య పరి కుంకుమం సమర్పయామి. చక్కగా స్వామివారికి కుంకుమ ముందు పాదాలకు పెట్టి తర్వాత నుదుటిని పెట్టండి చక్కగా స్వామివారికి. స్వామివారు లక్కీగా మన ఇంటి దగ్గరికి వచ్చారు ఇప్పుడు స్వామి. చాలా ఆనందకరమైన విషయము. ఎందుకంటే ఏదో మనసులో అనుకుని అలా వెళ్తుంటాము, రేపు వినాయక చవితి ఎలా పూజ చేయాలి, ఏం చేయాలి, మనం ప్రతిరోజు చేస్తూనే ఉన్నాము. కానీ ఇంకా ఏం తెచ్చుకోలేదే అనుకున్నాము. కానీ స్వామిగారు స్వయంగా మనకి అలాగా కనిపించారు, తీసుకెళ్ళాలనిపించింది. చాలా మంచిది, చాలా బాగుంది. ఓకేనా? స్వామివారికి చక్కగా అలంకరించు, మెల్లగా పెట్టు. దాన్ని దాని లోన్ నుండి పెట్టు చక్కగా. చక్కగా ఇది కిందది కూడా కనపడాలి. ఓకే, బాగుంది. ఇప్పుడు మనం కొంచెము ఒక శ్లోకం దండం పెట్టుకో, పూలు తీసుకో చేతిలో. ఓం సుమకశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతుర్గుణాదక్షో పాలచంద్రో గజానన ద్వాదశైతాని నామాని యః పఠేత్ శృణుదాయపి సర్వకార్యే సమారంభే విఘ్నస్తస్యై న జాయతే. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. హరి ఓం. ఇప్పుడు కొన్ని మంత్రాలు చెప్పుకుందాం, అంతవరకు మీరు పూలేయండి, సరేనా? విఘ్నేశ్వరుడికి ఓం గంగణపతియే నమః. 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 ఓం గంగణపతియే నమః.
ఓం విఘ్నేశ్వరాయ విద్మహే ఓం విఘ్నేశ్వరాయ వక్రతుండాయ ధీమహి
విద్మహే వక్రతుండాయ ధీమహి
తన్నో ప్రసన్న
తన్నో ప్రసన్న
ప్రచోదయాత్.
ప్రచోదయాత్.
ఓం గణానాం త్వా
ఓం గణానాం త్వా
గణపతిగం హవామహే కవిం కవినాముపమస్రవస్తవం
గణపతిగం హవామహే కవిం కవినా ఉపప్రస్థం
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం
బ్రహ్మణస్పత అనః
బ్రహ్మణస్పహన
శృణ్వానుతిభిః
సున్నా బ్రహ్మతి సీదసాననం.
సీదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ఓం శ్రీ గణాధిపతే నమః.
చక్కగా దండం పెట్టుకో. మనకి ఏదైనా చిన్న మంత్రం వచ్చో అది నిర్భయంగా భయపడకూడదు. ఎన్నో తప్పులు ఉంటాయి, ఎందుకంటే మనము అంత అంటే చిన్నప్పటి నుండి వేదం చదువుకోలేదు. మన గురువు గారి దగ్గర ఏవో చిన్న చిన్న శ్లోకాలు మనకి మాసపత్రికలు వస్తుంటాయి కదా, అందులో వచ్చిన మంత్రాలు, ఇంకా మన నిత్యకర్మ పూజల్లోనివి కొన్ని అవి మనము చదువుతుండాలి, అందుకే నేర్చుకోవాలి, సరేనా? బుక్ చూసుకునే చదవాలంటే కాదు, చూడకుండా కూడా మనము చదవచ్చు. అంత తర్వాత భయపడకూడదు, ఏమున్నా తప్పులైనా స్వామి క్షమి క్షమిస్తాడు. మనం చేసిన పని చక్కగా ఉండాలన్నమాట, సరేనా? ఇంకా రేపింటికి చవితి కాబట్టి చక్కగా రేపు మన చక్కగా స్వామివారికి అర్చన ఇంకా నైవేద్యము అన్నీ మనము పెడతాము. ఇప్పుడు ప్రస్తుతము మనము ఇప్పుడు స్వామివారికి ఆహ్వానం చేసి పెట్టి కొద్దిగా సంక్షిప్తంగా పూజ చేసుకున్నాము. ఇప్పుడు స్వామివారికి కొంచెం నైవేద్యము అక్కడ యాపిల్ తీసుకొని కాశ్మీర్ ఫలము పెట్టు స్వామివారికి. అక్కడ ఇక్కడ పెట్టవచ్చు కదా, ఇక్కడ పెట్టాలి, చేతి కప్పేస్తే ఎలాగా, అలా పెట్టాలి. అందుకే చెప్పాను నీకు. పెట్టు. ఉంటుందా?
ఉండటం లేదు, ఉండటం లేదు.
విడిచిపెట్టు. ఇలా సోమవారం ముందు పల్లెంలో పెట్టి పెట్టేయచ్చు కదా, ఇది తీయు. ఓకే, చక్కగా పెట్టు. ఇదిగో దండం పెట్టుకో. ఓం గంగణపతియే నమః. ఓం గంగణపతియే నమః. ఓం గంగణపతియే నమః. బోల్ శ్రీ గణేష్ మహారాజ్ కీ జై.
చిన్ను ఏం చేస్తున్నా?
వినాయకుడికి క కలరింగ్ చేస్తున్నాను.
అబ్బా! మంచి బాగా అంటే దీనికి ఆహ్, ఏంటి నెయిల్ పాలిషా?
ఆ!
అయ్య బాబు! అంటే అభిషేకం చేసిన తర్వాత మొత్తం వైట్ అయింది. ఇప్పుడు మళ్ళీ అన్ని కలర్ వేసేసరికి మంచి కలర్ వచ్చింది.
హ్మ్.
బాగుంది.
హ్మ్.
అంటే వినాయకుడు ఎందుకో అంటే ఇంత చక్కగా ఆ, చాలా చక్కగా దీనికి రెడీ చేసావు. ఉమ్, ఎప్పటి నుండి చూసావేంటి అది? ఆ వినాయకుడిని ఎప్పుడు చూసావు?
నేనా?
ఆ. ఆ చెట్టు కింద చెట్టు చెట్టు కింద ఎప్పుడు చూసావు?
చాలా రోజులైంది. చాలా రోజులైంది.
మరి చాలా రోజులు నాకు చెప్పలేదు అసలు. అసలు ఇన్ని రోజులైంది చూసావు ఎప్పుడు? అప్పుడే తెచ్చుకోవాల్సింది కదా, ఈరోజు తెచ్చుకోవాలనిపించిందా?
హ్మ్.
ఆహా. అంటే వినాయక చవితి గుర్తొచ్చి తీసుకెళ్తే బాగుంటుందని చెప్పి తెచ్చావా?
హ్మ్. ఆ!
అయితే అందరికీ ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నావు? అందరికీ ఏం చెప్పాలనుకుంటున్నావు?
రేపు రేపు మీరు పొద్దున్న లేవగానే ముందు వినాయకుడికి ద దర్శనం చేసుకోండి.
ఓకే. దానివలన మంచి ఏమొస్తుంది?
ఇం ఇం ఇంక మనకి మా మంచి
బుద్ధి జ్ఞానము వస్తుంది.
బుద్ధి జ్ఞానం వస్తుంది.
ఓకే ఓకే. అంత తర్వాత అది మరి ఇందాక చెప్పావు కదా చెట్టు కింద ఎవరు పెట్టకూడదని, చెప్పు.
దయచేసి మీరు ఆ! అయితే మన మనము చెరువులో అయితే ఇది నిమజ్జనం చేస్తే బాగుంటుంది. అక్కడ పెడితే పెట్టకూడదు.
అలా చెట్టు కింద పెట్టకూడదు అని చెప్తున్నాను అనమాట. ఓకే ఓకే.
హ్మ్.
అదే మా అంటే మన విద్యానంద్ గారు ఏం చెప్తున్నారంటే, ఎవరైనా సరే అలాగా ఇంట్లో ఏవైనా పూజ చేసిన విగ్రహాలు విరిగినా సరే ఏదైనా సరే అలా మీరు నీటిలో నిమజ్జనము అంటే నీటిలో సముద్రంలో అలా పెట్టేయండి, కానీ అలా చెట్ల కింద పెట్టి అలాగ అనాథల్లాగా అలా విడిచిపెట్టకండి. ఇన్ని రోజులు పూ అంటే పూజ చేసుకున్నది అక్కడ పెడితే అది చాలా తప్పు. విరిగిన తర్వాత పూజ చేయకూడదని చెప్తున్నారు. ఆ చెప్పిన వాళ్ళు చాలా తప్పు చెప్తున్నారు. ఎంత పెద్ద ప్రవచనకర్తలైనా అలా చెప్పకూడదు. రెండోది, ఒకవేళ అలా విడిచిపెట్టాలి అంటే కరెక్ట్గా అర్థం చేసుకోండి, అది నీటిలో ఇచ్చేసండి, లేదా ఎక్క మట్టిలో చక్కగా ఇది పెట్టేయండి. మట్టిలో పూజ చేస్తే కానీ చక్కగా దండం పెట్టి దానికి అన్నీ పద్ధతి విధిగా అన్ని పూజ చేసి చక్కగా పెట్టేయాలి తప్ప అలా చెట్ల కింద అలా చూస్తే చాలా అది అది అంటే ఇంకొక వాళ్ళు అంటే ఇంకొక ధర్మం ఇంకొక మతం వాళ్ళు ఎలాగ మనకి విమర్శిస్తారు. ఎందుకంటే అంటారు ఇన్ని రోజులు పూజ చేశారు అసలు దేవుళ్ళు లేటి ఇలా పెట్టారు అంటారు. కాబట్టి అలాగ పెట్టకూడదని విద్యానంద్ గారు చెప్తున్నారు. కాబట్టి చాలా చాలా ధన్యవాద్. సరే అయితే ఓకే, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు చెప్ చెప్పేస్తావా?
హ్మ్. ఇం ఇంక ఆ! అం అందరికీ హ్యాపీ గణపతి.
విఘ్నేశ్వర పూజ, గణపతి పూజ, ఓకేనా?
గణపతి పూజ.
ఓకే, హ్యాపీ గణేష్ పూజ. ఓకే సరే, జై గణపతి బప్ప.
మోరియా.
చాలా బాగుంది. Okay, thank you.